శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస పట్టణంలో గిరిజన సహకార సంస్థ సీతంపేట ఆధ్వర్యంలో సహజ సేంద్రియ వ్యవసాయ మరియు అటవీ ఉత్పత్తుల విక్రయ కేంద్రం శుక్రవారం ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమాన్ని స్థానిక ఎమ్మెల్యే మరియు రాష్ట్ర పీయూసీ చైర్మన్ కూన రవికుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, గిరిజనులు తయారు చేసే సహజ ఉత్పత్తులకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉందని, ఇలాంటి విక్రయ కేంద్రాలు గిరిజనుల ఆర్థిక స్థితి మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తాయని అన్నారు. ప్రభుత్వం సహకారంతో గిరిజనుల అభివృద్ధి కోసం మరిన్ని కార్యక్రమాలు చేపట్టే దిశగా ప్రభుత్వం కృషి చేస్తోందని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, గిరిజన సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
మన ఆమదాలవలసలో మీ కొత్త ఇంటికి హార్డ్వేర్ మెటీరియల్స్ కొనాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యం? మన ఆమదాలవలస బ్రిడ్జ్ డౌన్ వద్ద ఉన్న Vishnu hardware and plywood shop వద్దకు వచ్చేయండి. ఇక్కడ అన్ని రకాల కొత్త latest models hardware and plywood materials మరియు అన్ని రకాల క్వాలిటీ మెటీరియల్స్ లభించును. ఇక్కడ దొరికే బ్రాండ్స్ ఆల్ఫా, ఎవర్షైన్, రాజ్వాడి డోర్స్, జాలీ మరెన్నో బ్రాండ్స్ ఇక్కడ దొరుకును. మార్కెట్లో ఎవరు ఇవ్వని విధంగా తక్కువ ధరకే మీకు మంచి క్వాలిటీ ఐటమ్స్ కేవలం విష్ణు హార్డ్వేర్ అండ్ ప్లేవుడ్ షాప్లో దొరుకును. మరిన్ని వివరాలకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్ ఎనిమిది సున్నా ఒకటి తొమ్మిది మూడు మూడు నాలుగు ఎనిమిది తొమ్మిది ఆరు. ఒక్కసారి మా షాపుకు విచ్చేయండి. క్వాలిటీ నచ్చితే పది మందికి చెప్పండి.